గిరి గ్రామము, లద్దగిరి గ్రామము. నేను బెండకాయ రేవతి ప్లస్ విత్తనము నాటినాను. నాకు తెంపులు బాగా పడుతుంది, ప్లస్ కాయలు బాగా ఈజీగా దిగుతున్నాయి, బోరాలు కూడా బాగా అవుతున్నాయి. మ- నాకంటే ముందు మా బావ వేసినాడు, ఇదే విత్తనం వేసినాడు. బాగా దిగుబడి వస్తుంది. బాగా డెబ్బై సెంట్లలోనే ఐదు బోరాలు ఆరు బోరాలు అవుతుంది అని చెప్పినాడు. బాగా వస్తుంది సార్. ఈ విత్తనము బాగా దిగుబడి వస్తుంది, బాగా ఆనందంగా ఉంది, బాగా కాయలు పడుతున్నాయి, బాగా ఉంది. వేరే విత్తనం వేసిన వాళ్ళకి కొంచెం కాయలు దిగుబడి తక్కువనే వస్తుంది. ఈ విత్తనంతో పోల్చుకుంటే ఇది చాలా మంచి విత్తనము, మంచి సంతోషంగానే ఉంది. రైతుకైతే వేసుకో కావాల్సిన విత్తనమే ఇది, రేవతి ప్లస్.
మీరు ఎన్ని ఎకరాల పొలం పెట్టారు?
మా ఎకరా పది సెంట్లు ఉంటుంది.
ఎకరా పది సెంట్ల పొలంలో ఎన్ని కేజీలు విత్తనాలు పెట్టారు?
నాలుగున్నర నాలుగు
నాలుగున్నర కేజీ పెట్టినారు. ఇప్పుడు వేసినందుకు ఇప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఈ విత్తనం ద్వారా మీరు ఎక్కడైనా చూసి తెచ్చుకున్నారా, లేకుంటే ఎట్లా, ఏ విధంగా తెచ్చుకున్నారు?
మా ఊర్లో చాలా మంది వాడుతున్నారు ఈ విత్తనం వాడుతున్నారు.
ఈ విత్తనం.
అందుకే మేము పక్క తోట చూసి బాగా పడుతుంది అన్నప్పుడు వచ్చి నాటాము. మా చేనులో కూడా బాగుంది, మంచి దిగుబడి వస్తుంది.
మీరు చూస్తున్నారు రేవతి ప్లస్ విత్తనము. ఈరోజు వచ్చేసి ఆగస్టు రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. తోట అయితే ఈ విధంగా ఉంది. లద్దగిరి పరిసర ప్రాంతాల్లో బెండ శాతం ఎక్కువ వేస్తారు రైతులందరూ కూడా. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది తోట. విత్తనం పేరు రేవతి ప్లస్. ఇప్పుడు దాదాపు అయితే మనకు ఈ యువ రైతు అయితే, మీ పేరండి?
నా పేరు సుఖేంద్ర.
సుఖేంద్ర కూడా మన ఏపీ ఎస్ఎస్బిలో జాబ్ కొట్టాడు నిన్న రీసెంట్గా. అందరూ కూడా కంగ్రాట్స్ చెప్పండి. అలాగే మన సారు వచన్ సీడ్స్ రేవతి శివారెడ్డి సారు గారు ఉన్నాడు ఇక్కడ.
రైతులందరికీ కూడా కష్టే ఫలి అనే దానికి నిదర్శనం మన రైతన్న.
రైతన్న
ఈయన డిగ్రీ కంప్లీట్ చేసి చాలా కష్టపడి పొలంలో పని చూసుకుంటూ ట్రైనింగ్లో ఈరోజు నిన్న రిజల్ట్ రావడం జరిగింది. ఈయన మేము మా కంపెనీ తరఫున అభినందిస్తున్నాం, వచన్ సీడ్స్ తరఫున. ఈయన ట్రైనింగ్ పూర్తి చేసుకొని చాలా ఉన్నత స్థానానికి వెళ్ళి అందరికీ సహాయపడాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని, అదేవిధంగా రేవతి ప్లస్ చేసిన కుటుంబ సభ్యులందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు పొందాలని కోరుకుంటున్నాం. అధిక లాభాలు, అధిక దిగుబడుల కోసము, అధిక ఆదాయం కోసము వాడండి మన వచన్ సీడ్స్ కంపెనీ యొక్క రేవతి ప్లస్.
దిగుబడులు ఇచ్చారు.
Thank you.